దీన్ని కట్టడి చేయడానికి కావలసిన బలాన్ని ఆయన అనుగ్రహించకపోతే ఏ నరుడు కూడా పాపమును జయించలేడు ఏ నరుడు కూడా దేహవాంఛలను జయించలేడు దేహవాంఛలను పాపాన్ని జయించాలంటే మనకు కావాల్సినటువంటి ఆ ఆత్మ బలాన్ని ఆ మనోబలాన్ని ఈ దేహాన్ని కట్టడి చేసేటువంటి బలాన్ని దేవుడే అనుగ్రహించాలి హెజ్కేలు వల్ల కాలేదు ఎషయా వల్ల కాలేదు ఏబు వల్ల కాలేదు నీ వల్ల నా వల్ల కాదు వాళ్ళకి తోడై ఉన్న దేవుడే నీకు నాకు తోడై ఉండి వాళ్ళని బలపరిచిన దేవుడే నిన్ను నన్ను బలపరిస్తే తప్ప మన వల్ల కాదు హలో లుయా హలో ఆ శక్తిని దేవుడు మన మీదకి పంపుతానని వాగ్దానం చేశాడు ఒట్టు నేను పంపుతాను అడుగు అన్నాడు ఏమన్నాడు మీరు చెప్పండి నేను ఎట్టా చెప్పా చే చూపించి చెప్పా ఒట్టు ఒట్టు నన్ను అడుగు నాకు మొర్ర పెట్టు నేను తప్పకుండా పంపుతానని దేవుడు ప్రామిస్ చేశాడు అంటే ఒట్టు పెట్టాడు దాన్ని తీసుకొని నువ్వు దేవుని ముందు కూర్చో నీకు సమాధానం పట్టు పట్టొదలొద్దు సైతాన్ తెచ్చే నిరాశలోకి వెళ్ళొద్దు ఆ నువ్వు ఎన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నావు జయం వచ్చిందా అలాగని ప్రార్థన మానుకుంటే వచ్చిద్దా ఇంకా అత్య పాపం పెరిగిద్ది లాజిక్ అర్థం చేసుకో నిరాశపడి ప్రార్థన మానుకుంటే జయం వచ్చిద్దా నో నో నువ్వు దేవుని పాదాలకు వెళుతూ ఉంటే ఆయన తన శక్తిని నీ మీదికి పంపుతాడు కార్యం జరిగింది అది విశ్వాసంతో చేయాలి ఆ బలం నీకు వచ్చేదాకా వదలకూడదు దేవుడు కూడా మౌనం వహిస్తాడు అసలు ఎంత మాత్రం నీకు ఆ పరిశుద్ధత విషయంలో తీవ్రత ఉందో ఆయన కూడా కనిపెడతాడు నువ్వు పరిశుద్ధత కొరకు ఏడుస్తావు చూడు అంగలారుస్తావు చూడు పాపాన్ని అసహించుకుంటావు చూడు మూలుగుతావు చూడు దాన్ని బాగా గుర్తిస్తాడు గుర్తించి తప్పకుండా నీకు ఆ బలాన్ని దేవుడు పంపుతాడు నీలో పరిశుద్ధత కొరకు ఎంత తీవ్రత ఉందో దేవుడు చూడాల చూడాలనుకుంటాడు చూడ గోరతాడు ఒక భక్తుడు ఇలా పాడాడు నీకు తెలుసు ీ ఎత్తైన కొ ఎక్కిన చుమునను పరిశుద్ధ కొండ ఎక్కని ఎత్తైన కొండ ఎక్కిన చుమునను పరిశుద్ధ కొండ కసారి కని పరావా నీ కొరే వేద దేవా కసారి కనిపచరావా ప్రభు మోరావా ప్రభు మోరావా నీ కొర కేవా నాకసారి కన్నీ పిల్చరావా ఏం కోరికాయా పరిశుద్ధత లేకుండా నీ దగ్గరకు రామ్ నీ దగ్గరికి వచ్చే కదా నిన్ను చూడటానికి పత్రికలో చెప్పనే చెప్పావు పరిశుద్ధత లేకుండా ఎవ్వడును ప్రభువుని చూడడు అని మేము పరిశుద్ధత సాధన చేస్తాంటే ఈ పనికి మళ్ళీ శరీరం ఏమో పాపానికి లాగుతుంది ఇది పాపానికి లాగుతుందని దాని వెంటబడి పోతేనేమో నిన్ను కలుసుకోలేము నిన్ను చేరలేము నిన్ను చూడలేం ఇప్పుడు నిన్ను కలుసుకోవాలి నిన్ను చేరాలి నిన్ను చూడాలనేమో మనసు ఆశ నీ దగ్గరికి చేరకుండానేమో ఈ అపవిత్రత తరుముతా ఉంది ఇది నేను ఎక్కలేనంత ఎత్తైన కొండయింది ప్రభు మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని తెలివిగా చేశాడు ఏమన్నాడు తెలుసా నేను ఎక్కలేను గానీ నువ్వే ఎక్కిచ్చు అన్నాడు దేవా నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు మీకు ఒక సంతోషకరమైన విషయం చెప్పన ఇప్పటికే మీలో కొంతమంది అలా ప్రార్థించి దేవుని బలాన్ని పొంది జయించున్నారు మీలో కొంతమంది ఇప్పటికే అధిగమించున్నారు దాన్ని ఇప్పటికే దాని మీద విజయం పొందున్నారు ఆ దేహం యొక్క అపవిత్రత మీద జయం పొందున్నారు సాధించుకొని ఉన్నారు ఇప్పటికే కొంతమంది మీలో ఇంకా కొంతమంది కింద పడతారు లేకు పడతా లేస్తా చీనా బతుకుపాడుగా చూనా బతుకుపాడుగా నా ఆలోచనలు జావా ఈ దరిద్రపు ఆలోచనలు ఎన్నడూ పోతే చీ చీ చూత అనుకుంటా బతుకుతున్నారు కొంతమంది నేను అందుకే చెబుతున్నా ఏం టెన్షన్ పడద్దు దేవుని పాదాలు పట్టుకో ఇక్కడ ఉన్న వాళ్ళ అనేకులకు గెలిపించిన దేవుడు నిన్ను కూడా గెలిపిస్తాడు ఆమెన్ అమెన్ అపజయముల మధ్య వెనుకే కుమ పోరాడుచున్నది అంధకార అంధకారతులతో ఆపజయముల మధ్య వినుకేయ కుమా పోరాడు చున్నదీ అంధకారతులతో దేవుడి చు సర్వాంగ కవచము స్త ప్రాణమా పడకుమ ప్రాణమాో అందర పడకుమ ఎందుకింక కన్నీరు ఎందుక వేదనా ఎందుకీంకన్నీరు ఎందుక వేద దుఃఖ సమాప్తమైనవని దేవునికి మహిమ చెప్పండి గట్టిగా అపజయాలు ఎదురైనప్పుడు భయపడొద్దు దేవుని పాదాలు వదలొద్దు ఎన్ని రోజుల కన్నా ఆయన బలం ఇచ్చేది ఇచ్చిన దాకా నువ్వు చేయవా ఏంది టైం పెడతావు దేవుడికి ఏమైనా ఆయనకి ఏమైనా ఇచ్చా అయింది టైం పెట్టడానికి గడువు పెట్టడానికి ఆయన స్పందించిన దాకా నువ్వు మొర్ర పెట్టు పరిశుద్ధత కావాలి నాకు పరిశుద్ధత కావాలి నేను పరిశుద్ధురాలుగా ఉండాలి నేను పరిశుద్ధుడిగా ఉండాలి నాకు పరిశుద్ధత కావాలి పరిశుద్ధత కావాలి పరిశుద్ధుడా నువ్వు పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతి గానముల చేత నా పరిశుద్ధుడా నీ బిడ్డనైన నేను కూడా పరిశుద్ధుడిగా ఉండాలి పరిశుద్ధురాలుగా ఉండాలి పరిశుద్ధుడిగా ఉండాలి పరిశుద్ధ్రాలుగా ఉండాలి నాకు పరిశుద్ధత కావాలి నానా నాకు పరిశుద్ధత కావాలి నానా పాపంలో పొరలాడటానికి నేను పందిని కాదు నానా నీ గొర్రె పిల్లని నానా నేను నీ బిడ్డని నానా నా వల్ల కావట్లేదు నానా నా వల్ల కావట్లేదు నానా నెమ్మదిగా ఉండలేకపోతున్నా భరించలేకపోతున్నా నానా పాపాన్ని నా వల్ల కావట్లేదు నాన్న పోరాడుతున్నా నాకు జయమీ నానా నాకు పరిశుద్ధత కావాలి నానా నాకు పరిశుద్ధత కావాలి నానా పాపం మీద నాకు జయం కావాలి నానా నానా నేను నీ బిడ్డని నానా నువ్వు రక్తం ఇచ్చి బిడ్డని శిలవలో నువ్వు కన్నబిడ్డని నానా నానా నాకు పరిశుద్ధత కావాలి నానా ఏడు నువ్వు ఏడవాలి దేవుని ముందు పరిశుద్ధత కొరకు నీ గుండె నా గుండె మన గుండె కొట్టుకోవాలి అది చూడాలి ఆయన అది చూడాలి అప్పుడు నీకు నాకు పరిశుద్ధతను కలిగించే పరిశుద్ధమైన ఆత్మను పంపుతాడు ఆ పరిశుద్ధమైన ఆత్మను నీ మీదకి నా మీదకి ఆయన పంపినప్పుడు అప్పుడు జయ జీవితం కలుగుతుంది అప్పటిదాకా మాట వినని నీ దేహం అప్పుడు కంట్రోల్ అవుతుంది మద గజాన్ని పోలిన దేహం వెచ్చలవిడిగా ఎగిసిపడే దేహం అప్పుడు కట్టడి చేయబడుతుంది అప్పుడు కంట్రోల్ అవుతుంది ఎందుకంటే బలము నీది కాదు బలము తనది ఎంతమందికి అర్థమైంది ఆ బలం నీ మీదికి నా మీదికి వచ్చిన దాకా మన మొర్ర ఆపొచ్చా నిరాశ పడొచ్చా పడకూడదు ఏ బలహీనత మీదైనా ఒక కాముకత్వము జారత్వము అపవిత్రత కామాతురత మాత్రమే కాదు నువ్వు ఏ వ్యసనమైనా నువ్వు త్రాగుడు కావచ్చు లేకపోతే ఇంకా నీకు ఏదన్నా పేకాట సంబంధమైన వ్యసనం కావచ్చు నీకు ఇతరత్ర ఏ వ్యసనమైనా ఏ బలహీనత అయినా నేను చెప్తున్నా నీ కాడికి బలహీనలు ఈ రోజు వాటిని అవతల కొట్టి అదిగో మనగాళ్ళలా కూర్చున్నారు దేవుని సన్నిధిలో నీ కాడికి బలహీనలు నీ కాడికి దారుణమైన జీవితం జీవించిన వాళ్ళు ఈ రోజు పరిశుద్ధులై పరిశుద్ధులై సేవ చేసేవాళ్ళు కొంతమంది అయితే పరిచయం చేసేవాళ్ళు కొంతమంది అయితే అన్నిటినీ జయించి విశ్వాసులై కూర్చున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు తమ్ముడా నువ్వెందుకు గెలవవు తమ్ముడా నువ్వు గెలుస్తావు తమ్ముడా నువ్వు గెలుస్తావు నువ్వు జయం వచ్చిద్ది నువ్వెందుకు గెలవవు చెల్లెమ్మా నువ్వు గెలుస్తావు సార్లు చెప్తాను నువ్వు గెలుస్తావు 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 జయం నీదే ఎందుకంటే నువ్వు ఆయన నా ప్రభు పాదాలు పట్టుకుంటున్నావు నా తండ్రి కాళ్ళు పట్టుకుంటున్నావు నువ్వు ఏమని అడుగుతున్నావు పరిశుద్ధత కావాలని అడుగుతున్నావు ఆస్తి అంతస్తు కంటే కూడా నేను నీ బిడ్డని నీలాగుండాలి పరిశుద్ధత కావాలి పరిశుద్ధతే నాకు ఆస్తి పరిశుద్ధతే నా స్వాస్థ్యం పరిశుద్ధత పరిశుద్ధతని ఆశిస్తున్నావు ఇంకా ఆయనకంటే సంతోషించేది ఎవరు నువ్వు అది కోరితే తప్పకుండా నీకు ఆ గెలిపిస్తాడు ఆ ఇది నువ్వు ఎప్పుడు అడుగుతావో చెప్తా అది నా అంశం ఇప్పుడు దాకా చెప్పింది కాదు అంశం ఇది ఒక ప్రాణి ఒక వ్యక్తి ఒక వ్యక్తి హృదయం ఎప్పుడు కోరిద్దంటే మనకివ్వబడిన విలువను మనం గుర్తించినప్పుడు అది కోరతాం మళ్ళీ ఒకసారి చెబుతా మనకి ఇవ్వబడిన విలువని ఎవరు మనకిచ్చిన విలువ దేవుడు మనకి ఇచ్చిన విలువ నిజంగా మనం గుర్తిస్తే అప్పుడు అడుగుతాం ఇలా తపన తపనగా ఆ విలువ ఎంత అమౌంట్ కట్టాడు నోట్లు కట్టాడా వెండి బంగారాలు కట్టాడా నో నీకోసం తన ప్రాణాన్నే పణంగా పెట్టాడు నీకు నాకు ఎంత విలువ ఇచ్చాడంటే నువ్వు ఏసు నా ప్రభావం చెప్పుకోవటానికి బైబుల్ పట్టుకొని తిరగటానికి సిగ్గుపడుతున్నావేమో కొంతమంది దాచిపెట్టుకొని వస్తారులేండి కొంతమంది సంచుల్లో బుట్టల్లో పెట్టుకొని పైన వేరే కప్పుకొని ఆడిగిపోతున్నావు అంటే ఎవడికి అర్థం కాకుండా ముసుకేసి వస్తారు కొంతమంది భయం నలుగురికి తెలిస్తే నవ్వుతారేమో అని ఏమ్మా కొంతమందికి భయం కొంతమంది ఏమో తెలిస్తే నన్ను ఆపుతారేమో అన్న భయంతో రహస్యంగా వస్తారు సరే తల్లి నిన్నేమి ఎగతాళి చేయనులే నీ బాధలు నీకుంటాయి నాయన నీ కష్టాలు నీకుంటాయి నువ్వు ఎందుకు ముసుకేసుకొని వస్తున్నావో అది దేవుడికి నీకే తెలియాలి అందులో న్యాయం ఎంతో అన్యాయం ఎంతో కానీ ఒకటి మాత్రం నిజం ప్రభు నా దేవుడు నా రక్షకుడు అని చెప్పుకోవటానికి నువ్వు సిగ్గుపడుతున్నావో సిగ్గుపడట్లేదో నాకైతే తెలియదు కానీ ఆయనైతే కోటాను కోట్ల దూతలతో చెప్పాడు నిన్ను చూపించి అదిగో నా కుమారుడు అదిగో నా కుమార్తె అని ఏమని చెప్పాడు కోటానుకోట్ల దూతలతో ఏమని చెప్పాడు అదిగో నా కుమారుడు మారు మనసు పొంది బాప్తిస్మం పొంది విశ్వాసాన్ని బట్టి నా కుమారుడు అయ్యాడు నా కుమార్తె అయింది అదిగో వారు నా పిల్లలు అని ఆయన చెప్పాడు ఆయన రేంజ్ ఎక్కడ నీ రేంజ్ ఎక్కడ దోతల రేంజ్ ఎక్కడ మనుషుల రేంజ్ ఎక్కడ ఘనులైన దోతల ముందు ఒప్పుకున్నాడు మనం ఆయన సంతానమని ఎంత విలువిచ్చాడో చూడండి మనకి ఎక్కడ చెప్పాడు పరిశుద్ధి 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 అని వీణ పద పదపదే ప్రియుల పరిశుద్ధి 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 అని వీణ పద పదపదే ప్రియులార పరిశుద్ధ పురములో చెప్పాడు పాపులైన మనల్ని చూపించి పరిశుద్ధ పురములో చెప్పాడు పాపులైన మనల్ని చూపించి విశ్వాసముతో ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన రక్తముతో మనల్ని కడిగి అడుగడు గడుగడు నా కుమారుడు అదిగదు నా కూతురు అని చెప్పాడు ఆయన ఒట్ నేను చెప్పింది నిజం అప్పుడు ఇది నీకు స్పష్టంగా అర్థమయ్యి అరే రర రరేరేరే నేను దేవుని కొడుకుని నేను దేవుని కూతురిని అరేరరే నా ప్రభు ఇచ్చి నన్ను కొన్నాడు నా ప్రభు ప్రాణం ఇచ్చి నన్ను కొన్నాడు అరే రరే రరేరేరే అంతమందిలో నన్ను ప్రత్యేక పరిచాడు నా ఇంట్లో నన్ను ప్రత్యేకపరిచాడు సమాజంలో ప్రత్యేక పరిచాడు అరే రేరే అంతమంది మీద పోయిన అభిషేకం నా మీద పోశాడు నా మీద పోసాడు నన్ను ఎన్నుకున్నాడు నన్ను కోరుకున్నాడు నన్ను నేరపరుచుకున్నాడు అన్న సంగత అర్థమైతే అప్పుడు మొర్ర పెడతావు ఏమని పరిశుద్ధుడవైన నా తండ్రి నీవు పరిశుద్ధుడనై పరిశుద్ధుడవై ఉన్నలాగున నేను కూడా పరిశుద్ధుడనై ఉండునట్లు నన్ను అనుగ్రహించు ఎందుకు కోరుతున్నావు నా కుమారుడా ఎందుకు కోరుతున్నావు నా కుమారి అంటే నేను నీ బిడ్డను కదయ్యా నేను నీ కొడుకును కదయ్యా నీ కూతుర్ని కదయ్యా నేను పాపం చేస్తే అట్లయ్యా దాన్ని అధిగమించాలి కదయ్యా నేను నా తండ్రివి నీవు పరిశుద్ధుడు వై ఉన్నట్లు నేను పరిశుద్ధుడిని పరిశుద్ధుడాలనే ఉండాలి కదయ్యా నేను నీ బిడ్డను కదయ్యా నేను నీ బిడ్డను కదయ్యా నేను అర్థమైతే అప్పుడు మొరపెడతావు నువ్వు హార్ట్ఫుల్గా ఏమైనా అర్థమైందా నేను చెప్పింది ఏమర్థమైంది ఎప్పుడు మనం మొరపెడతాం పరిశుద్ధత కావాలని దేవుడు మనకిచ్చిన విలువ ఏందో మనకు అర్థమైతే అప్పుడు మనం ఆస్తులంతస్తులు ఘోరం వస్తువాహనాలు ఘోరం అన్నిటికంటే ముఖ్యంగా ఆయన సంతోషించే పరిశుద్ధతను కోరుకుంటాం అర్థమైందా గొర్రెపిల్లని చూడండి మీరు